Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు వచ్చేసి దాదాపు తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా క్యాబిన్ మెష్ పనులు వచ్చేసి ఒక డెబ్బై నుండి ఎనభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రెసెంట్ జరుగుతున్న పనులు ఏంటంటే, ఈ రిజర్వాయర్ ఏదైతే ఉందో ఈ ఈ రిజర్వాయర్ యొక్క మౌత్ ని, అంటే ఈ కెనాల్లోకి కొండవీటి వాగుని కలపడం కోసం ఇక్కడ కనెక్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ పనులు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నేను ఈ వీడియోలో ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే ఈ రిజర్వాయర్ ని కొండవీటి వాగుకి ఎలా కనెక్టివిటీ ఇస్తున్నారో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
నుండి మీరు ఏదైతే కెనాల్ చూస్తున్నారో అది వచ్చేసి కొండవీటి వాగు. ఈ కొండవీటి వాగు శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ కి కనెక్ట్ అయ్యే ప్లేసు. అటువైపు నుండి వచ్చి ఇక్కడ కనెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈ కొండవీటి వాగు స్ట్రైట్ గా కనెక్ట్ అవుతుంది. అది మీరు చూడొచ్చు. స్ట్రైట్ గా కనిపించేది నీరుకొండ ఏరియా. ఇక్కడ ఈ కనెక్టివిటీ కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వర్క్స్ వచ్చేసి వన్ వీక్ లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ప్రెసెంట్ వర్క్స్ అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ఇంకా ఈ సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించి యాభై ఎకరాల్లో ఉన్న రిజర్వాయర్ పనులు అయితే ఈ గ్యాబిన్ మెష్ తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. Amaravati లో ఉండే రిజర్వాయర్స్ ఈ కెనాల్స్ ఉన్నాయో ఆ కెనాల్స్ వచ్చేసి కొండవీటి వాగు ఇరవై ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. పాలవాగు పదహారు పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. గ్రావిటీ కెనాల్ వచ్చేసి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు కనెక్టివిటీ కోసం పనులు ఎలా చేస్తున్నారో. ఇటువైపు నుండి అటువైపు కనెక్టివిటీ ఇస్తే ఈ కెనాల్ అయితే ఈ సెంట్రల్ రిజర్వాయర్ కి కనెక్ట్ అయిపోద్ది. అలాగే నేను స్టార్టింగ్ లో చూపించా కదా, అటువైపు నుండి అయితే వస్తుంది. అంటే అనంతవరం వైపు నుండి వస్తూ శాఖమూరు విలేజ్ పక్క నుండి అయితే వస్తుంది. వచ్చి ఈ రిజర్వాయర్ కి కనెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇది నీరుకొండ వైపు అయితే వెళ్తుంది. ఈ కెనాల్స్ కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి వైడనింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ కెనాల్స్ కి ఉన్న ప్రెసెంట్ ఈ వాటర్ కెపాసిటీ కూడా పెంచుతున్నారు. అంటే ఇరవై రెండు వేల క్యూసెక్ల వరద నీరు ప్రవహించేలాగా వీటిని అయితే పెంచుతున్నారు. ఈ కెనాల్స్కి వచ్చేసి కొండవీటి వాగు ఎనిమిది వందల ఎనభై ఐదు ఎకరాలకు సంబంధించిన ప్రజెంట్ విస్తరణ పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ గ్రావిటీ ఈ పాలవాగు వచ్చేసి నాలుగు వందల ముప్పై మూడు ఎకరాలకి సంబంధించిన విస్తరించే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి రెండు వందల పదిహేడు ఎకరాలకు సంబంధించిన విస్తరించే పనులు అయితే జరుగుతున్నాయి. ఇదే అనమాట Amaravati లో కడుతున్న కెనాల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అలాగే ఈ రాజధాని ప్రాంతంలో మూడు చోట్ల ఈ రిజర్వాయర్స్ అయితే కడుతున్నారు. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్లో యాభై ఎకరాల విస్తీర్ణంలో ఒక రిజర్వాయరు, అలాగే నీరుకొండ దగ్గర ఇంకో రిజర్వాయరు, కృష్ణాయపాలెం దగ్గర ఇంకో రిజర్వాయర్ అయితే కడుతున్నారు. శాఖమూరు రిజర్వాయరు యాభై ఎకరాలు ఉంటే నీరుకొండ రిజర్వాయరు నాలుగు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. కృష్ణాయపాలెం రిజర్వాయర్ వచ్చేసి నూట తొంభై ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది.
వీటి స్టోరేజ్ కెపాసిటీ కూడా శాఖమూరు రిజర్వాయర్ వచ్చేసి పాయింట్ త్రీ టీఎంసీతో ఉంటుంది. కృష్ణాపాలెం రిజర్వాయర్ వచ్చేసి పాయింట్ వన్ టీఎంసీతో అయితే ఉంటుంది. ఈ ఇంకా నీరుకొండ రిజర్వాయర్ వచ్చేసి జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ కెపాసిటీతో అయితే కడుతున్నారు. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు కనెక్టివిటీ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. చాలా భారీ ఎత్తున ఎగ్జావేటర్స్, డంపర్స్ అయితే పనిచేస్తున్నాయి ఇక్కడ. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు గ్యాబిన్ మెష్ వర్క్స్ కూడా మీరు చూడొచ్చు. దాదాపు తొంభై శాతం వరకు ఈ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే కంప్లీట్ చేశారు. కింద మీకు వైట్ కలర్ షీట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి జియో టెక్స్టైల్ షీట్స్ అంటారు. ముందుగా ఆ టెక్స్టైల్ షీట్స్ వేసిన తర్వాత దానిపైన కంకర రాడ్లు రాళ్ళు పోసిన తర్వాత ఈ ఐరన్ మెష్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. దానిపైన మళ్ళీ కంకర రాడ్లు వేసి మళ్ళీ వీటితో అయితే క్లోజ్ చేస్తున్నారు. అలా మొత్తం ఈ లెవెల్ వరకు కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్ళారు. ఎంత నీట్గా కనిపిస్తుందో మీరు చూడొచ్చు ఈ చుట్టూతర ఈ రిజర్వాయరు. ఈ కొండవీటి వాగు వచ్చేసి ఆహ్, డెబ్బై ఐదు మీటర్ల బేస్ విడ్త్‌తో, అంటే బేస్ లెవెల్‌లో డెబ్బై ఐదు మీటర్ల విడ్త్‌తో ఉంటుంది. టోటల్‌గా ఇది స సర్ఫేస్‌తో కలిపి నూట పదిహేను మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది కొండవీటి వాగు. అది కూడా ఏంటంటే నీరుకొండ నుండి అనంతవరం వరకైతే ఉంటుంది. దాని తర్వాత ఇది కృష్ణాయపాలెం రిజర్వాయర్ వరకైతే వస్తుంది. అలాగే పాలవాగు వచ్చేసి బేస్ విడ్త్ ఇరవై ఐదు మీటర్లు, ఆహ్, పైన టాప్ విడ్త్ కూడా ఇరవై ఐదు మీటర్లు అయితే అయితే ఉంటుంది. దీని చుట్టూతర మీరు చూడొచ్చు ఎలా ఉందో. గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ టోటల్‌గా రిజర్వాయర్ ఎలా కనిపిస్తుందో. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్‌లో మొత్తం మూడు వందల మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దాంట్లో పుష్పక్ అంటే ఫ్లవర్ గార్డెన్స్ కోసం ఇరవై మూడు ఎకరాలు, ఫ్యూచర్ డెవలప్‌మెంట్ కోసం పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాలు, క్రాఫ్ట్ బజార్ కోసం ఏడు పాయింట్ నాలుగు రెండు ఎకరాలు, అమ్యూజ్మెంట్ పార్క్ కోసం ముప్పై పాయింట్ ఏడు ఎకరాలు కేటాయించారు. అలాగే ఫ్యూచర్ డెవలప్‌మెంట్స్ కోసం left side N twelve road వైపు ఒక నాలుగు పాయింట్ ఐదు మూడు ఎకరాలు, ఇంకా ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపే పార్కింగ్ కోసం రెండు పాయింట్ ఒక ఎకరాలు, ఇంకా ఇటువైపు వచ్చేసి amusement park N eleven road వైపు వచ్చేసి పార్కింగ్ కోసం ఒక రెండు ఎకరాలు, ఇంకా వెల్డర్నెస్ పార్క్ ఒక ఇరవై ఎకరాల్లో అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసి ఈ శాఖమూరు రిజర్వాయర్ అయితే ఉంటుంది యాభై ఎకరాల్లో. మిగతా ల్యాండ్ ఏదైతే ఉందో రెండు వందల యాభై ఎకరాలు, ఆ రెండు వందల యాభై ఎకరాల్లో వివిధ డెవలప్మెంట్స్ వర్క్స్ అయితే జరుగుతాయి. అంటే ఈకో రిసార్ట్స్ అని, ఫ్యూచ ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కోసం కొంత ల్యాండ్ వదలడం కానీ, త్రీ స్టార్ రిసార్ట్స్ కానీ అవన్నీ వస్తాయి.
ఇటువైపు నుండి మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఈ కనెక్టివిటీ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తారు. ఈ కనెక్టివిటీ తర్వాత ఇక్కడ E twelve road, E nine road అయితే కనెక్ట్ అవుతుంది. ఈ ఈ నైన్ రోడ్డు పైన బ్రిడ్జ్ నిర్మాణం అయితే చేస్తారు. అప్పుడు ఆ బ్రిడ్జ్ కింద నుండి ఈ కెనాల్ అయితే ఫ్లో అవుతుంది. టాప్ టాప్ నుండి వ్యూ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. రైట్ సైడ్ వైపు విల్డర్నెస్ పార్కు, అలాగే ఈ సెంట్రల్ రిజర్వాయర్ కూడా ఎలా కనిపిస్తున్నాయో. ఈ సెంట్రల్ ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ వర్క్స్ అయితే చాలా వరకు కంప్లీట్ అయినాయి. చాలా స్పీడ్గా అయితే చేశారు వర్క్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. రైట్ సైడ్ వచ్చేసి ఎన్ లెవెన్ రోడ్డు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్డు అయితే ఉంటుంది. ఆ రెండు రోడ్లు ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటాయి. మనకి కోర్ క్యాపిటల్ ఏరియా స్టార్టింగ్లో సీఎం రెసిడెన్సీ ఇంకా రాజ్ భవన్ అయితే ఉంటాయి. ఎండింగ్లో వచ్చేసి సెంట్రల్ పార్క్ అయితే ఉంటుంది. మధ్యలో మనకి గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీ అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను, వీటి నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.